హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం. ఈరోజు వ్యాకరణంలో మరొక ముఖ్యమైన అంశమైనటువంటి వాక్య ప్రయోగాల గురించి తెలుసుకుందాం. మరి వాక్య ప్రయోగాలు ముఖ్యంగా మూడు రకాలు ఉంటాయండి. అవి సామాన్య, సంశ్లిష్ట, సంయుక్త వాక్యాలు. రెండవది వచ్చేసి కర్తరి వాక్యాలు, కర్మని వాక్యాలు. మూడవది వచ్చేసి ప్రత్యక్ష కథనం, పరోక్ష కథనం. ఈ మూడింటి గురించి ఇవాళ క్షుణ్ణంగా తెలుసుకుందాం. ముందుగా సామాన్య, సంశ్లిష్ట, సంయుక్త వాక్యాల గురించి తెలుసుకుందాం. సామాన్య వాక్యం అంటే ఏంటిదయా అంటే అర్థం, ఒకే ఒక సమాపక క్రియను కలిగి ఉన్నటువంటి వాక్యాలను సామాన్య వాక్యాలు అంటారు. మరి సమాపక క్రియ అంటే పని పూర్తయిందని తెలిపేదాన్ని సమాపక క్రియ అంటారు, పని అయిపోయిందని చెప్పేది. ఉదాహరణకు తీసుకుంటే రాముడు అన్నం తిన్నాడు అంటే రాముడు అన్నం తిన్నాడు, ఆల్రెడీ ఒక గంట ముందో రెండు గంటల ముందో తినేసిండు, అంటే పని పూర్తయిందని చెప్తుంది. ఇలాంటి వాక్యాలను సామాన్య వాక్యాలు అంటారు. రాముడు బడికి వెళ్ళాడు, రాముడు చదువుకున్నాడు, ఇలా ఇలాంటివన్నీ కూడా సామాన్య వాక్యాలు. మరి ఇప్పుడు వీటిని ఇంగ్లీష్లో సింపుల్ సెంటెన్సెస్ అంటారు. మరి అదేవిధంగా సంశ్లిష్ట వాక్యాలు. సంశ్లిష్ట వాక్యాలు అంటే అర్థం ఏంటిదయ్యా అంటే కాంప్లెక్స్ సెంటెన్సెస్ అంటాం ఇంగ్లీష్లో. ఒక సమాపక్రియ ఒకటి కంటే ఎక్కువ అసమాపక క్రియలతో కూడి ఉన్నటువంటి వాక్యాలను సంశ్లిష్ట వాక్యాలు అంటాం. దీనికి ఉదాహరణ, రాముడు అన్నము తిని బడికి వెళ్ళి చదువుకొని ఇంటికి వచ్చాడు. మీరు కనుక గమనించినట్టయితే రాముడు అన్నము తిని అంటే ఇంకా పని పూర్తి కాలేదు, తిన్నాక ఇంకేమో చేశాడు. బడికి వెళ్ళి అంటే బడికి పోయిండు, ఇంకా అక్కడ ఇంకా పని ఉంది, ఇంకేదో ఇంకేమో చేసిండు. చదువుకొని అంటే అక్కడ చదువుకున్నాడు, చదువుకొని ఇంటికి వచ్చాడు. చివరిది ఒక్కటే సమాపక్రియ, మిగిలినవన్నీ మూడు అసమాపక్రియలే. ఇలాంటి వాక్యాలను సంశ్లిష్ట వాక్యాలు అంటాం. ఇంకా దీన్ని ఈజీగా అర్థం కావాలంటే రాముడు అన్నము తిని బడికి వెళ్ళాడు. చూడండి, ఒక సమాపకం ఉంది, ఒక అసమాపకం ఉంది. అన్నము తిని అనేది అసమాపక్రియ, బడికి వెళ్ళాడు వెళ్ళాడు అనేది సమాపక్రియ. అంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ అసమాపక్రియలు, ఒకే ఒక సమాపక్రియ ఏమంటాం మనం? సంశ్లిష్ట వాక్యాలు అంటాం. మరి అదేవిధంగా ఇప్పుడు సంయుక్త వాక్యాలు. మరి ఇవేలా అంటే రెండు లేదా మూడు అంతకంటే ఎక్కువ సామాన్య వాక్యాలను కలపడం ద్వారా ఈ యొక్క సంయుక్త వాక్యాలు తయారవుతాయి అన్నమాట. అది ఎట్లా? రాముడు అన్నం తిన్నాడు ఒక సామాన్య వాక్యం, రాముడు బడికి వెళ్ళాడు మరొక సామాన్య వాక్యం, రాముడు ఇంటికి వచ్చాడు మరొక సామాన్య వాక్యం. మరి వీటిని ఎట్లా కలపాలి?
రాముడు అన్నం తిన్నాడు, బడికి వెళ్ళాడు మరియు ఇంటికి వచ్చాడు. అంటే వీటిని ఇంగ్లీష్లో మనం కాంప్లెక్స్ కాంపౌండ్ సెంటెన్స్లో ఎట్లా అంటే బట్, సో, అండ్ ఇట్లాంటి కంజక్షన్స్తో జాయింట్ చేస్తామన్నమాట. మరియు, కానీ, కాబట్టి ఇలాంటి పదాలతో సామాన్య వాక్యాలు కలపడం ద్వారా సంయుక్త వాక్యాలు తయారవుతాయి అన్నమాట. సో ఇది సామాన్య, సంయుక్త, సంశ్లిష్ట వాక్యాల గురించి. రెండవది వచ్చేసి కర్తరి వాక్యాలు, కర్మని వాక్యాలు. మరి వీటికి అర్థం ఏంటి? కర్తరి వాక్యాలంటే కర్త ప్రధానంగా చెప్పబడే వాక్యాలను కర్తరి వాక్యాలు అంటారు. మీకు తెలుసు కదండి, కర్త అంటే పని చేసేవాడు కర్త, పనికి గురి అయింది కర్మ, ఏం పని చేశారో చెప్పేది క్రియ. ఉదాహరణకు తీసుకుంటే వాల్మీకి రామాయణాన్ని రచించాడు. ఇందులో వాల్మీకి కర్త, రామాయణం కర్మ, రచించాడు అనేది క్రియ. మరి ఇందులో కర్తను ప్రధానంగా చెప్పబడ్డది. రామాయణాన్ని ఎవరు రచించారు అని ప్రశ్న వేసినట్టయితే వాల్మీకి అని ఆన్సర్ వస్తుంది. అంటే ఇక్కడ కర్త ప్రధానంగా చెప్పబడ్డ వాక్యాన్ని కర్తరి వాక్యం అన్నాం. మరి ఇప్పుడు కర్మని వాక్యం అంటే కర్మ ప్రధానంగా చెప్పబడే వాక్యాన్ని కర్మని వాక్యం అంటారు. మరి ఒక కర్తరి వాక్యాన్ని కర్మని వాక్యంగా ఎట్లా మార్చాలి? ఇందాక చెప్పుకున్న వాల్మీకి రామాయణాన్ని రచించాడు, ఇది ఒక కర్తరి వాక్యం. దీన్ని కర్మనికి ఎట్లా మార్చాలి అంటే ఇప్పుడు కర్త పక్కన చేత అనేటువంటి ఒక ధాతువు చేర్చాలి. అదేవిధంగా బడు అనేటువంటి ఇంకొక ధాతువు కూడా ఈ వాక్యంలో ప్రయోగించినట్టయితే అప్పుడు కర్తరి వాక్యం కర్మని వాక్యం కిందికి మారిపోతుంది. ఎట్లా? వాల్మీకి చేత రామాయణము రచించబడింది, క్రియ పక్కన బడు అనే ధాతువు చేర్చబడాలి, అప్పుడు అది కర్మని కింద మారిపోయింది. అదేవిధంగా రాముడు రావణుని చంపాడు, దీన్ని కర్మనిగా మార్చాలంటే రాముని చేత రావణుడు చంపబడ్డాడు. సో ఈ రకంగా కర్తరి వాక్యాలను కర్మని కిందికి మార్చొచ్చు, కర్మని వాక్యాలు ఇస్తే కూడా కర్తరి వాక్యాల కింద మార్చొచ్చు. ఇప్పుడు వాల్మీకి చేత రామాయణము రచించబడింది అనే వాక్యం ఇచ్చింది అనుకోండి, మీరు ఏం చేయాలి? అక్కడ చేత అనేటువంటి ధాతువు తొలగించాలి, బడు అనేటువంటి ధాతువును తొలగించాలి. అప్పుడు కర్మని వాక్యం కర్తరి వాక్యంగా మారిపోయింది. ఇప్పుడు ఇక మూడవది ప్రత్యక్ష కథనం, పరోక్ష కథనం. ఒక వ్యక్తి తను నేరుగా చెప్పదలుచుకున్న విషయాన్ని ఉద్ధరణ చిహ్నాలుంచి చెప్పినట్టయితే దానిని ప్రత్యక్ష కథనం అంటారు. అయితే ఈ ప్రత్యక్ష కథనం యొక్క విశేషం ఏంటంటే ఆ వ్యక్తి మనతో నేరుగా మాట్లాడినట్టుగా అనిపిస్తుంటుంది. ఉదాహరణకు ఒకటి చెప్తా వినండి. నేను ఒక్కనే అదృష్టవంతుడినా?
అన్నాడు జంఘాల శాస్త్రి. ఇప్పుడు మీకు ఏమనిపించింది? నేను ఒక్కరిని అదృష్టవంతున్నాను నేను మీతో అంటున్నట్టుగా అనిపించింది. అన్నాడు జంఘాల శాస్త్రి అంటే ఓ జంఘాల శాస్త్రి అన్నాడా ఆ మాట అని అనిపించింది. ఇప్పుడు ఒక్కసారి స్క్రీన్ పై చూడండి. నాకు చరిత్ర పట్ల ఆసక్తి మెండు అన్నాడు రచయిత. ఇప్పుడు కూడా ఏమనిపించింది మీకు? నాకు చరిత్ర పట్ల ఆసక్తి మెండు అని నేను మీతో అంటున్నట్టుగా అనిపించింది. కానీ అన్నాడు రచయిత. అక్కడ నాకు చరిత్ర పట్ల ఆసక్తి మెండు అనే దగ్గరికి ఇన్వర్టెడ్ కామాస్ ఉంచినాం, పక్కకు అన్నాడు రచయిత అని చేర్చాం. ఒక్కసారి ఇవి కూడా స్క్రీన్ పైన చూడండి. చూశారు కదా, నాకు కాంచి మొదలై మెండు వరకు ఇన్వర్టెడ్ కామాస్ ఉంచడం, అన్నాడు రచయిత అని పక్కకు పెట్టినాం. అంటే ఆ వ్యక్తే మనతో మాట్లాడినట్టుగా అనుభూతికి లోనవుతాం. ఇప్పుడు పరోక్ష కథనం అంటే ఈ ప్రత్యక్ష కథనంలో ఉన్నటువంటి ఇన్వర్టెడ్ కామాస్ను తొలగించి అని అనేటువంటి పదం, అని లేదా అనే అనేటువంటి పదం చేర్చి రాసినట్టయితే అది పరోక్ష కథనంలోకి మారిపోతుంది. ఎలా? ఇప్పుడు ముందు చెప్పుకున్న రెండు ఉదాహరణలే తీసుకుందాం. ఇక్కడ నేను ఒక్కడినే అదృష్టవంతుడినా అని జంఘాల శాస్త్రి అన్నాడు. ఒకసారి స్క్రీన్పై ఆ వాక్యాన్ని చూడండి. చూశారు కదా, అక్కడ ఉద్ధరణ చిహ్నాలు లేవు, అని అనేటువంటి పదం స్పెషల్గా చేర్చబడ్డది. సో అతడు నేరుగా మాట్లాడుతున్నట్టు అనిపిస్తలేదు మనకు. నేను ఒక్కనే అదృష్టవంతుడినా అని జంఘాల శాస్త్రి అన్నాడు అంటే జంఘాల శాస్త్రి అంటున్నట్టుగా క్లియర్గా అర్థమైంది. అదేవిధంగా మరొక వాక్యం, నాకు చరిత్ర పట్ల ఆసక్తి మెండు అని అన్నాడు రచయిత. స్క్రీన్పై ఈ వాక్యాన్ని కూడా ఒకసారి చూడండి. నాకు చరిత్ర పట్ల ఆసక్తి మెండు, అక్కడ ఇన్వర్టెడ్ కామర్స్ లేవు, అని అనేటువంటి పదం చేర్చినాం, అన్నాడు రచయిత అన్నాం. సో ఈ రకంగా ఉద్ధరణ చిహ్నాలు ఉంచి నేరుగా వ్యక్తి మాట్లాడుతున్నట్టుగా అనిపించే వాక్యాన్నేమో ప్రత్యక్ష కథన వాక్యాలని, అలా లేకుండా ఉద్ధరణ చిహ్నాలు తొలగించి అని అనేటువంటి పదం చేర్చి రాయబడ్డ వాక్యాలను పరోక్ష కథన వాక్యాలని అంటాము. సో ఇప్పుడు మీకు ఈ వాక్యాలు ప్రయోగాల గురించి అర్థమైందని అనుకుంటున్నాను. సెలవు.